రాష్ట్ర ప్రజలంతా ఆయురారోగ్యాలతో జీవించాలని సంబర పోలమాంబని కోరుకున్నానని మంత్రి సంధ్యారాణి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర పోలమాంబ జాతరలో ఆమె పాల్గొన్నారు. రాష్ట్ర పండుగగా ప్రకటించిన పోలమాంబ జాతరకు కుటుంబ సమేతంగా వచ్చిన మంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్నారు. పండితులు సంధ్యారాణికి అమ్మవారి చిత్రపటం అందజేశారు.
కవరిపల్లిలో ముత్యాలమ్మ పండుగ ఉంటున్నప్పుడు అక్కడ మేమే పూజారులం కాబట్టి అమ్మవారిని వెనక పెట్టి ఇంతవరకు మొదటి మంగళవారం నేను ఇన్ని రోజులు కూడా పోలమాంబను దర్శించుకోలేదు. ఈ రోజు ఉదయం వెళ్ళి ముత్యాలమ్మను దర్శించుకొని పోలమాంబను దర్శించుకోవడానికి వచ్చాం. రాష్ట్ర పండుగగా ఉన్నటువంటి శంబర పోలమాంబ జాతర, ముఖ్యంగా గిరిజనుల జాతర. ఈ జాతరకి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం ఈ రోజు నాకు కల్పించినందుకు ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారికి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ తల్లి రాష్ట్ర ప్రజలందరినీ కూడా క్షేమంగా చూడాలని, ఎప్పుడూ కూడా అందరినీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వర్షాలు సకాలంలో పడి పంటలు బాగా పండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.